ప్రజల సమస్య చెప్పండి సార్.
నమస్కారం, నా పేరు Pullaiah, assistant civil supply officer, Saroornagar circle. మేము గత గవర్నమెంట్ మనకు రెండు వేల ఇరవై ఐదు మన జనవరి ఫిబ్రవరి నుంచి కొత్త కార్డులు కూడా మంజూరు చేయడం జరుగుతుంది.
ఉమ్,
ఆ రోజు నుంచి నేటి వరకు కార్డు అందరికీ కూడా మీసేవలో అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా విచారణ చేసి కొత్త కార్డులు ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్,
అదేవిధంగా పాత కార్డులో వాళ్ళ పిల్లల పేర్లు కూడా ఎంట్రీ చేయడం జరుగుతుంది, నమోదు చేయడం జరుగుతుంది. మా దగ్గర ఇన్స్పెక్టర్ అప్రూవల్ అయ్యి తర్వాత ఏఎస్ఓ అప్రూవల్ అయినాక డిఎస్ఓలు అప్రూవల్ అయినాక కమిషన్ ఆఫీస్ నుంచి అలాట్మెంట్ రావాల్సి ఉంటుంది. కమిషన్ ఆఫీస్ నుంచి అలాట్మెంట్ వస్తేనే ఆ కార్డు హోల్డర్కు బియ్యం వస్తాయి.
ఉమ్, ఉమ్,
అందులో మీకు కార్డు తీసినప్పుడు చూపిస్తుంది ఎంతమంది బియ్యం అలాట్ అయిందా లేదా అనేది. కార్డు గతంలో ఐదు మంది నుండి ఇప్పుడు ఆరు అయిందా, ఆరులో ముప్పై ఉన్నదా లేదా అనేది చూపిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీ మిషన్లో చూసినప్పుడు ముప్పై కిలోలు అంటే ఖచ్చితంగా ముప్పై కిలోలు డీలర్ ఇవ్వాల్సిందే.
ఉమ్,
లేదు మీకు ఎంత ఇరవై నాలుగు కిలోలు అంటే ఇరవై నాలుగు కిలోలు ఇస్తారు. ఆ విధంగా మిషన్లో మీరు తంబు వేయగానే మీకు ఎంత అలాట్మెంట్ అని కూడా చూపిస్తుంది. మీరు మీ సేవలో పోయి స్లిప్ తీసుకుని ఇట్లాంటి స్లిప్ తీసుకున్నా చూపిస్తుంది.
ఉమ్,
అదేవిధంగా ఏవై కార్డు కార్డు లబ్ధిదారుల గురించి సమస్య అడిగారు.
ఉమ్,
ఏవై కార్డుదారుల లబ్ధిదారులు ముప్పై ఐదు కిలోల కార్డు ఇస్తారు. ఈ కార్డుదారులు ఈ కార్డులో ఎంతమంది ఉండని ముప్పై ఐదు కిలోలు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
కార్డులో ఇద్దరున్నా ముప్పై ఐదు కిలోలు ఇస్తారు.
ఉమ్.
పర్సన్ ఎక్స్ట్రా అనేది లేదు.
Okay
government అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే కార్డు మన దగ్గర నుంచి వస్తాయి కాబట్టి ఇది ముప్పై ఐదు కిలోలు ఇస్తారు.
shop number one five zero one fifty sir. ఆ రేషన్ డీలరు ఇప్పుడు ఈ కార్డుకి ఇవ్వను అని అంటుంది, థర్టీ ఫైవ్ కేజెస్.
ఆయన దగ్గర ఈ కోట అలా ఉంటే ఇస్తాడు, కోట కోట లేనప్పుడు ఇవ్వనికి రాదు.
ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా తీసుకుంటారు కదా.
తీసుకున్నప్పుడు first come first basis serve చేస్తారు.
ఉమ్.
ఫస్ట్ ఆయనకి లిమిటెడ్ కార్డ్స్ ఉంటాయి అలాట్మెంట్.
ఆ, ఆ.
ఈ ముప్పై ఐదు కిలోలు లిమిటెడ్ ఉంటాయి. ముందు వచ్చి తీసుకోపోయినప్పుడు నీకు కోట ఉండదు కాబట్టి నీకు ఈయనకి రాదు, ఇంకో షాప్లో తీసుకోవాల్సి ఉంటుంది.
Okay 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 thank you sir. అయితే ఛానల్ ఉందో ఆ ఛానల్ వికలాంగులకు అండ మేము పోరాటం చేసేది విద్యా వైద్యం కోసం. ఇక్కడ ఇంతమంది క్యూలో నిలబడ్డారు, అంత బియ్యం మార్కెట్లోనే అట్లా వస్తుంది అంటున్నారు. ఇవాళ ఆఫీసర్ గారు ఏం చెప్పారు అంటే సన్న బియ్యం వస్తున్నాయి, సన్నగా ఉన్నాయి, మీరు మంచిగా తీసుకెళ్ళండి, మీకు కావాలంటే ఇంకొక పది కిలోలు ఎక్కువ తీసుకెళ్ళండి అని చెప్పి ఆఫీసర్ గారు మాట్లాడని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ ఒక పది కిలోలు కాదు, కిలో బియ్యం కాదు, ఉన్న బియ్యం కూడా చక్కగా లేవు. దీనిపై అధికారులు పై అధికారులు వెంబడే స్పందించాలి. మరియు ఇంకోటి ఏంటంటే మన Rangareddy జిల్లా ఆఫీస్ పక్కనే ఉంది ఇది civil supply officer. Civil supply officer పక్కన కొన్ని ముప్పై నలభై రేషన్ షాపులు ఉన్నాయి. అన్ని షాపులో రాంది కొన్ని కొన్ని షాపులు ఎందుకు వస్తున్నాయి, వస్తువులు ఎందుకు బయటికి పోతున్నాయి, ఎంత రేషన్ వస్తుంది, అమ్ముడు బయటికి ఎంత పోతుంది, ఇవన్నీ లీగల్గా మేము ఎవిడెన్స్తో సహా బయటికి పెడతాము. కానీ ఇక్కడ చూడండి పబ్లిక్ చూడండి, బియ్యం చూడండి ఒకసారి. ఈ బియ్యం చూస్తుంటే మొత్తం ఇక్కడ కింద పడేది మొత్తం పురుగులు ఇట్లున్నాయి బియ్యం. ఈ బియ్యాన్ని కనీసం ఇప్పుడు రేవంత్ సర్కారు ఎంత నీట్గా మేము శుద్ధితో ఇస్తున్నామని వారు గవర్నమెంట్ చెప్తున్నారు. ఈ ఎలక్షన్ల ముందైనా ఇప్పటికైనా కన్ను తెరవాలి ప్రభుత్వం, కన్ను తెరిచి వికలాంగులకు ముప్పై ఐదు కిలోలు కాదు, వికలాంగులు పెళ్లిళ్ళు చేసుకొని పిల్లలకి అంటారు, వాళ్ళకు కూడా ఆరు కిలోలు మంచికి ఆరు కిలోలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని మా ఎన్కే ట్వంటీ ఫోర్ న్యూస్ ద్వారా గట్టిగా కోరుతున్నా.
మా ఎన్కే ట్వంటీ ఫోర్ న్యూస్కి మేము మళ్ళీ పై ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి దీని మీద స్పందన తీసుకొని మేము మళ్ళీ వచ్చే నెల ఇదే రేషన్ డీలర్ దగ్గరికి వచ్చి బియ్యం ఎలా వస్తుంది అనే దాని మీద మళ్ళీ ఒక క్లారిటీ ఇస్తా అని చెప్పి ఎన్కే ట్వంటీ ఫోర్ న్యూస్ ద్వారా చెప్తున్నాం. Thank you.